ఇందుకోసం హైదరాబాద్లో ఓ పెద్ద సదస్సునే నిర్వహించారు. 2017లో కాంగ్రెస్ పార్టీలో చేరకముందు దశాబ్ద కాలం పాటు రేవంత్ టీడీపీలో ఉన్నారు. పార్టీ అధినేత చంద్రబాబుకు సన్నిహితునిగా మెలిగారు. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి నెల రోజుల పాటు జైలు పాలయ్యారు. ఇది రాజకీయం కక్ష సాధింపుగా టీడీపీ విమర్శించింది. టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి వేం నరేందర్ ఎన్నిక సందర్భంగానే ఇదంతా చోటు చేసుకుంది. ఇప్పుడు నరేందర్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పబ్లిక్ అఫైర్స్ సలహాదారుగా ఉన్నారు. అది వేరే విషయం. ఇకపోతే రేవంత్ జగన్ల మధ్య వ్యక్తిగత వైరుధ్యాలు లేవు. కానీ జగన్ సోదరి షర్మిలను కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేయడం వెనుక రాజకీయంగా దెబ్బతీయాలనే వ్యూహం ఉంది. పైగా పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రినైనా తనను జగన్ కనీసం అభినందించలేదని రేవంత్ ఓ సందర్భంలో చెప్పుకున్నారు. జగన్ను బలహీనపరిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో శక్తివంతమైన రెడ్డి నేతగా రేవంత్ వెలగొచ్చని, అలాగే కేసీఆర్ మరింత బలహీనపడితే తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తేవచ్చన్న అంచనాలున్నాయి. కానీ ఇది అంత తేలికైన విషయం కాదు.